Hi friends, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈ రోజు రెసిపీ వచ్చి ఉగ్గాని. ఈ ఉగ్గాని చాలా సింపుల్గా చాలా ఈజీగా మనం చేసేసుకోవచ్చు. దానికంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్తో పాటు హైప్ అనే ఫ్యూచర్ కూడా వచ్చేసింది యూట్యూబ్లో. ఆ హైప్ అనే ఫ్యూచర్లో మీరు కనుక నాకు లైక్ చేసినట్లయితే అంటే పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ కనుక మీరు నాకు చేసినట్లయితే నా వీడియో అనేది ఎక్కువ మందికి రీచ్ అవడానికి ఛాన్స్. ఇప్పుడు ఎలా చేయాలి ఏంటో చూద్దాం. ఇప్పుడు ఇక్కడ నేను ఒక బౌల్లోకి వన్ కప్పు మురుగులను తీసుకుంటున్నాను. ఈ మురుగులు మునిగే వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా మనం ప్రెస్ చేసుకున్నాము అని అంటే ఒకటి మెత్తగా ఒకటి గట్టిగా లేకుండా అన్ని చక్కగా నానతాయి. వీటన్నింటినీ తీసుకొని వీటిని శుభ్రంగా ఈ విధంగా వాటర్ మొత్తము పిండేసి తీసుకోవాలి. ఈ విధంగా వాటర్ పిండేసి ఇట్లా మొత్తం పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక టూ స్పూన్స్ శనగపప్పుని, ఒక రెండు ఎండుమిర్చిని వేసుకొని వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం మెత్తగా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకుందాం. ఇదే మనకి సీక్రెట్ ఇంగ్రీడియంట్. ఇప్పుడు ఇందులో ఒక చిన్న పచ్చిమిర్చి, ఒక హాఫ్ ఇంచ్ అల్లము, కొద్దిగా కరివేపాకుని తీసుకున్నాం. దీన్ని కచ్చాపచ్చిగా నలగ కొట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో వన్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకొని అందులో తాలింపు గింజలు వేసుకొని ఈ చిటిపట్లు ఆడే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. చిటపట్లు ఆడిన తర్వాత వన్ కప్పు ఆనియన్స్ సన్నగా కట్ చేసుకున్నాం. మీడియం సైజ్ ఆనియన్ తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొద్దిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని దీన్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మనకి ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజు టమాటాని తీసుకొని ఈ విధంగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని ఆ టమాటా మొత్తము కొంచెం మెత్తగా అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా అయినా ఫ్రై చేసుకోవచ్చు, లేదు అని అంటే మూత పెట్టుకున్నాము అంటే తొందరగా మగ్గిపోతుంది అనమాట. ఈ విధంగా మనకి టమాటా మగ్గిపోతే సరిపోతుంది. ఈ విధంగా మగ్గిన తర్వాత ఒకసారి కొంచెం ఇట్లా మజ్జికి అనుకున్నాము అని అంటే ఆ మనం నూరి పెట్టుకున్న ఆ అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు ఉంది కదా, దాన్ని యాడ్ చేసుకొని అది బాగా ఫ్రై అయ్యే వరకు, పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. పావు స్పూను కారంని, కొద్దిగా కరివేపాకుని యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ అయిన తర్వాత మన మురుగులను కూడా అందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని మనకి దీనికి వన్ అండ్ హాఫ్ స్పూన్ అయితే మనకి పౌడర్ సరిపోతుంది. అది వేసుకొని బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్గా, చాలా ఈజీగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుంది అనమాట. ఈవినింగ్ స్నాక్ అయితే ఇది పిల్లలకి చాలా ఇష్టంగా తింటారు. ఎలా ఉంది ఫ్రెండ్స్? వీడియో నచ్చిందా? నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హైప్ అనే ఆప్షన్ మాత్రం మర్చిపోకుండా నాకు కామెంట్స్ ఇవ్వండి. ఈ వీడియో అనేది తొందరగా రీచ్ అవుతుంది. Thank you friends.